Hi అండి, నమస్తే. ఇంకా అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఇంకా నిన్నటి రోజు అయితే మేము ఇక్కడ గాంధీధామ్ పాత గుడి అండి, ఇక్కడికైతే వచ్చాము, పురాతనమైన గుడి. ఇంకైతే ఇది కాండ్లా వెళ్ళే రాస్తా ఇది. పెద్ద పెద్దగా ట్రక్కులతో ఇంకా బళ్ళు అయితే ఇటు అటు తిరుగాడుతూ ఇంకా రష్గా అయితే ఉంటుందండి ఇదంతా నిరంతరం. ఇంకా మా వరకు అయితే ఆఫీస్ టైం అయిపోతుంది కాబట్టి పది గంటలకు వెళ్ళిపోవాలి. ఇంక వెళ్ళిపోతున్నాం అందరం కలిసిను. ఇంకా మా వారైతే ఇక్కడ మేము ఉంటున్న దగ్గరలో గుడి అండి, శివాలయం. ఇక్కడ విడిచిపెట్టి అయితే అతను టిఫిన్ చేసి అయితే ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఇక్కడ గుడిలో అయితే పూజలు అయితే అవుతున్నాయండి. ఇక్కడ హోమాలు ఇంకా మహాశివరాత్రి సందర్భంగా పూజలు అయితే నిర్వహిస్తున్నారు. ఇక్కడ నేను తెల్లవారు అయితే దర్శించుకుని అయితే ఇంకా వెళ్ళిపోయానండి ఇంటికి. ఇంకా ఎవరు పెద్దగా అంటే మేము కుటుంబ సభ్యులు అయితే ఎవరు రాలేదండి. పురాతన గుడి గాంధీధామంలో ఉంది కదా, అక్కడ దర్శించుకొని ఇంకా అక్కడికి ఎప్పుడు వెళ్ళలేదని అక్కడికి అందరం కలిసి వెళ్ళి ఇంకైతే అతను టిఫిన్ చేసి వెళ్ళిపోయారండి. ఇంకా ఇక్కడ గుడిలో అయితే పూజలు అయితే అవుతున్నాయి. ఇంకా నేనైతే ఇంటికి వచ్చేసాను. ఇంకా పిల్లలు మధ్యాహ్నం భోజనం చేయడం కోసం అయితే నేను అన్నము క్యారెట్ దుంప ఫ్రై చేసి ఇంకా పప్పు అయితే వండాను. ఇంకా అలాగే అటుకులు ఉప్మా తెల్లవారు చేసింది, ఇంకా మిగిలిపోయి ఉంటే అది కూడా వేసానండి, వేస్ట్ కాకుండా. ఇంకైతే పిల్లలకి వడ్డించాను, వాళ్ళు భోజనం చేస్తున్నారు. ఇంకా సాయంత్రం అంటే ఇంకా నేనైతే కొన్ని బంతి పువ్వులు అయితే తెంపుకుంటున్నాను గార్డెన్లోవి. ఇంకా సాయంత్రం దీపారాధనకి శివాలయంకి వెళ్ళి ఇంకా దీపారాధన పెట్టుకుంటాను కదా, ఇంకా దానికోసం ఇంకైతే కొన్ని పువ్వులు అయితే నేను తెంపుకుంటున్నాను. ఈ విధంగా మాల అయితే కడుతున్నానండి బంతి పువ్వులు. ఎన్నున్న చెట్లో పువ్వులు తెంపాలంటే ఇంకా ఏదోలా ఉంటుంది కదా. ఇంకా బయట కొనే పువ్వుల కంటే ఇంకా చెట్లో ఉన్నవి ఇంకా మనసు ఒప్పుతంటే ఇంకా పువ్వులన్నీ వాడేయాలా అని అనిపిస్తుంటుంది. ఇంకా తప్పదు కదా, ఇంకా ఎంతైనా దేవుడి కోసం కదా, ఆ దేవుడి ఇచ్చిన పువ్వులు ఇంకా ఇన్ని విరగపోస్తున్నాయంటే ఇంకా దేవుడికి పెట్టాల్సిందే. అందులోనూ మహాశివరాత్రి రోజు ఇంకా శివుడికి అయితే ఇంకా బంతి పువ్వులు ఇదే మొదటిసారి అండి ఇంక పూయడం అయితే. ఇంకా దేవునికి ముందు ఇంకా పూలదండ గుచ్చి ఇంకా అర్పిస్తున్నాను. ఇంకా ఈ విధంగా అయితే నేను ఊర్లో కొన్నానండి మూడు వందల అరవై ఐదు ఒత్తులు, ఇది పాతిక రూపాయలు అయింది ఒకటి. ఇంకా అలా అప్పుడు తీసుకుని ఇంకా ఈ ఒత్తులు అయితే ఇప్పుడు నేతిలో నానబెట్టేస్తాను అండి సాయంత్రం దీపానికి. ఇంకైతే నేను వంట అయితే స్టార్ట్ చేస్తానండి. ఇంకా క్యారెట్ దుంప టమాటా అల్లం అన్నీ వేసుకొని కిచిడి అయితే తాలింపు పెట్టేసుకుంటున్నాను, అన్ని పప్పులు నానబెట్టినవి. ఇంకా సాయంత్రం కాస్త లేట్ అయినా గుడి నుండి వచ్చినప్పటికి ఇంకా వంట అయితే రెడీగా ఉంటుంది కాబట్టి ఇంట్లో వాళ్ళు తినేస్తారు. నాకైతే ఉపవాసం అండి, నేనైతే తిన్నాను, వీళ్ళ కోసమే కిచిడి అయితే పెట్టాను. ఇంకా దేవునికి నైవేద్యం కోసం ఇంకా బియ్యం పాలు కలిపి కుక్కర్లో పెట్టేస్తాను. ఇంకా అదైతే తీస్తానండి కాస్త. ఇంకా ఇంటికాడ దీపం పెట్టేసుకొని ఇంకా నేనైతే గుడికైతే వచ్చేసాను. ఇక్కడ చూడండి, ఇక్కడ దేవునికి అయితే నైవేద్యం పెట్టి ఇంకా మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపం అయితే పెట్టేసాయి. హారతి కూడా ఇచ్చేసాను.
ఇక్కడ నా పూజ అయితే అయిపోయింది హారతి ఇచ్చడంతో. ఇంకా నేనైతే బయటకు వెళ్ళిపోతున్నానండి దండం పెట్టేసుకొని. ఇంకా వీళ్ళైతే హారతి ఇస్తున్నారండి ఇప్పుడు, ఇంకా స్టార్ట్ చేస్తున్నారు.
ఇంకా మా ఇంటికి దగ్గరలో ఉన్న మహాదేవుని గుడి అండి. ఇంకా నేను అప్పుడప్పుడు అయితే గుడికి వెళ్తూ ఉంటాను. ఇంకా ఎప్పుడు చూసే మాదిరి కంటే ఇంకా ఈ మహాశివరాత్రి వేడుకల్లో ధూప దీపాల పూల అలంకరణలో కనులకు నిండుగా అయితే కనిపిస్తున్నారు మహాదేవుడు.
ఇక్కడ మహారాజ్ హారతి అయితే ఇచ్చేసారు, పూజ అయితే అయిపోయిందండి. ఇంకా టేబుల్ అయితే మధ్యలో లాగి ఇంకా హారతిని అయితే ఇక్కడ పెట్టేస్తారు. వచ్చే వాళ్ళందరూ హారతి తీసుకుని ఇంకా దర్శించుకుంటారు లోపలికి వెళ్ళి. ఇంకా చూడండి మధ్యలో టేబుల్ పెట్టారు కదా, ఇంకా లోపలికి అయితే అందరూ వెళ్తున్నారు దర్శించుకోవడానికి అయితేను. ఇంకా చూడండి చాలా జనం అయితే వచ్చారు ఇక్కడ ఉండే వాళ్ళందరూను. ఇంకా మహాశివరాత్రి రోజు కదా, ఇంకా జనం అయితే చాలా మంది వచ్చారు. ఇక్కడ ఒక అతను అయితే ఇంకా నుదుటి మీద అండి పసుపు బొట్టు పెట్టి ఇంకా అలాగే నుదుటి మీద ఓంకార్ అని ముద్ర అయితే వేయించి ఈ విధంగా వచ్చే వాళ్ళందరికీ నుదుటి మీద బొట్టు అయితే పెడుతున్నారు. ఇంకా మా అమ్మాయి కూడా పెట్టారు. ఈ విధంగా అందరికీనండి. ఇంకా వచ్చే వాళ్ళందరూ దర్శించుకుంటున్నారు లోపలికి వచ్చి. ఇంకా శివునికి చూడండి ఇంకా అలంకరణలో నిండుగా అయితే కనిపిస్తున్నారు మహాదేవుడు, చూసేయండి. ఇంకా నేనైతే ఇక్కడ ప్లేట్లో కొబ్బరికాయ, ఇంకా పళ్ళు, ఇంకా మూడు వందల అరవై ఐదు ఒత్తులు నెయ్యి దీపం వేస్తే పిండి దీపం పెట్టి ఇంకా దేవునికి అయితే శివరాత్రి రోజు ఈ విధంగా సింపుల్గా అయితే చేసుకున్నానండి. ఇంట్లో వాళ్ళైతే మా వారు ఇంకా ఆఫీస్ నుంచి రాలేదు, నేను మా అమ్మాయి కలిపి ఇంకా ఇంట్లో వాళ్ళందరి పేరు ఒక్కొక్కటి చెప్పి ఇంకా దీపాన్ని అయితే వెలిగించేసి ఇంకా ఈ విధంగా సింపుల్గా అయితే శివరాత్రి పూజ నేను చేసుకున్నానండి. ఇక్కడ బంతిపూలు ఉన్నాయి కదా, ఇక్కడ అంటే ముందే అలంకరిస్తారండి నేను రాకముందు ఇక్కడ వాళ్ళైతేను. ఇంకా నేను బంతిపూలు కొంచెం తెచ్చాను. వీళ్ళైతే ఇంకా మా ఇంట్లో వాళ్ళతో వేయించాలనుకున్నాను, ఇంకా ఎవరు రాకపోవడంతో ఇంకా అతనికి పంతులు గారికి ఇచ్చేస్తే అతనైతే త్రిశూలంకి అయితే పూలదండ వేస్తారు. ఇంకా ఇక్కడ తెలుగువారండి, ఇక్కడ అఖండ జ్యోతి పెద్ద దీపాలతో నెయ్యి దీపం అందరూ వెలిగించారు. ఇంకా ఇక్కడ వాళ్ళైతే పెద్దగా ఇలాంటి పెద్ద దీపాలు అయితే పెట్టరండి, కాస్త నేతిలో అయితే పువ్వొత్తులు ముంచి ఇంకా అలా దీపం అయితే పెట్టేస్తారు. ఇంకా అంతే అండి. ఇంకా తెలుగువారైతే పెద్ద దీపాలండి ఈ విధంగా అందరము వెలిగించుకున్నాం. ఈ కార్తీక మాసంలో లేదా ఈ శివరాత్రి నాడు ఇలా పెద్ద దీపాలతో ఇంకా అఖండ జ్యోతి అయితే వెలిగిస్తూ ఉంటాము. ఇక్కడ ఈ గర్భగుడిలో అండి ఇంకా చిన్నల నుంచి పెద్దల వరకు, ఇంకా చిన్న పిల్లల కానుండి మహిళల నుండి ముసలాళ్ళ వరకు అండి అందరూ ఇంకా లోపల వచ్చి పూజ చేసుకుని ఇంకా శివుని దర్శించుకుని అయితే వెళ్ళిపోతుంటారు. ఇంకా శివరాత్రి రోజు కదండి, ఇంకా చాలా జనం అయితే భక్తులు అయితే వచ్చారండి దర్శించుకోవడానికి. ఇక్కడ గుడి నుండి బయటకు వచ్చానండి. కాస్త ఈ గుడి ప్రాంగణంలో గుడికి ఎదురుగా అండి కిందన ఇక్కడ ఈ గచ్చు పైన అయితే రంగులతో అండి ఇక్కడ శివపార్వతులు నంది పైన కూర్చున్నట్టయితే రంగులైతే దిద్దారండి. చాలా పెద్దగా అయితే ఈ విధంగా వేశారు.
ఈ మహాశివరాత్రి వేడుకల్లో ఇక్కడ పూజలు, హోమాలు ఇంకా గుడిలో అయితే బాగా చేశారండి. ఇంకా మా వారైతే ఇంకా ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఇంకా అతనైతే రాలేదండి దీపం పెట్టినప్పటికి. ఇంకా నేను లోపల ఉన్నాను, తర్వాత ఫోన్ చేశారండి. ఇంకా నేను దీపం వెలిగించాను, ఇంకా వచ్చేస్తున్నాను అనేసి అతనైతే ఇంకా వచ్చారండి. ఇంకా చూడండి ఇక్కడ కూర్చున్నారు మా అబ్బాయి, అతను మా అమ్మాయి కూడాను. ఇంకా అలాగే మా కుటుంబ వ్యక్తులు, మా అన్నయ్య, ఇంకా ఇద్దరు కల పిల్లలు, ఇంకా అందరూ అండి, కుటుంబ వ్యక్తులు అందరూ వచ్చారు. ఇంకా వీళ్ళు అయితే అందరూ వెళ్ళి దర్శించుకుని ఇంకా వచ్చి కూర్చున్నారు. ఇంకా ఇలా అండి ఇంకా శివరాత్రి పూజలు వేడుకలు అయితే ఇక్కడ భక్తులతో మా ఇంటికి దగ్గరలో పూజలు ఈ విధంగా జరిగాయి.
ఇంకా మేమైతే టైం అయిపోతుంది, వెళ్ళిపోతున్నాం అండి ఇంటికి. గుడి బయట చూస్తే ఇంకా గుడి గోపురం అంతా ఇంకా లైట్లతో ఈ విధంగా అలంకరించారు. ఇంకా మేమంతా కలిసి ఇంటికి వెళ్ళిపోతున్నాం. ఇంకా చాలా టైం అయిపోయింది, ఏడున్నరకి అయితే వచ్చానండి. ఏడున్నర ఎనిమిది గంటలకి అయితే హారతి ఇస్తారు ఆ సమయంలో. ఇది శివరాత్రికి అయితే ఇంకాస్త లేట్ అయింది. ఇంకా ఇంటికి వచ్చేసాం. ఇక్కడ మా వారికి అయితే ఇంకా నేను భోజనం అయితే పెట్టేస్తున్నానండి. నైట్ కిచిడి చేశాను కదా, ఇంకా అదైతే పెట్టేస్తున్నాను. ఇంకా ఈ విధంగా అండి, నేనైతే ఉపవాసం కదా, చిలకడ దుంపలు ఉడికించుకున్నానండి. నేనైతే తినేస్తాను నైట్.
ఇంకా ఇదండి మా ఇంటికి దగ్గరలో ఉన్న శివాలయం గుడిలో శివరాత్రి పూజలు అయితే ఈ విధంగా జరిగాయి. ఇంకా మీలో ఎవరైనా మొదటిసారిగా నా ఛానల్ని చూసినట్లయితే ప్లీజ్ అండి, అలా చూసి వదిలేకుండా ఓం నమ శివాయ అని కామెంట్ చేయగలరు మీ సమాధానాన్ని. లేదు అంటే చిన్న లైక్ చేసి షేర్, సబ్స్క్రైబ్, పక్కనే ఉన్న గంట సింబల్ అని టచ్ చేసి మీ సమాధానాన్ని అయితే కామెంట్ బాక్స్లో తెలపగలరు. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం అయితే నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు మరి. ఓం నమ శివాయ.